Hi hello friends. So నిన్నైతే మా అక్క అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేసి వచ్చింది. సో ఇంకా కొంచెం అయితే చిన్న చిన్న షాపింగ్స్ అయితే ఉన్నాయి. సో ఈరోజు అయితే నేను, మా మదర్ ఇంకా అక్క వాళ్ళ అందరం అయితే మిర్యాలగూడ అయితే వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది. సో వ్లాగ్ మొత్తం చూడండి. సో చూడండి, మా మదర్ కూడా వచ్చేసారు. సో లాక్ అయితే వేసేసి వెళ్తున్నాము. ఈరోజు అయితే అందరం అయితే వెళ్తున్నాం బయటికి. సో ఇక్కడైతే లాక్ అయితే వేసేసాము.
जाते जाते ये है ना लड्डू, वो पहाड़ दिखता है, वो
कौन लाए मैंगो?
वो है लाल मट्टी।
कितने लाए?
जाते जाते नमाज को जाते।
मैं खाऊं?
सेमिया बनाते।
एक तू का, एक मैं
बकरे गोश्त ज्यादा खाते।
ఓకే. చూడండి ఫ్రెండ్స్, మిర్యాలగూడ టౌన్కి అయితే వచ్చేసాము. సో ఆ మెన్స్ క్లబ్లో అయితే మా అక్క నిన్న ఈ కుర్తా పైజామా అయితే నాకు తెచ్చింది. కొంచెం సైజ్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే అక్కడికైతే వెళ్ళి మనం ఎక్స్చేంజ్ అయితే చేసుకొని వచ్చేద్దాం. సో ఇదైతే ట్రయల్ అయితే చేశాను ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉంది. సో ఇదైతే తీసేసుకుంటున్నాను. సైజ్ అయితే ఎక్స్చేంజ్ చేసేసుకొని అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనం మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ అయితే ఇక్కడ సేమియా సామాన్ తీసుకోవడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మిర్యాలగూడలో చిన్న మసీద్ అంటే చాలా ఫేమస్. సో ఇక్కడైతే మనకు సేమియాకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడైతే సేమియా సామాన్ మొత్తం అయితే తీసేసుకున్నాము. సో చూడండి, ప్రతి ఒక్కటి అయితే ఉంది. సో మొత్తం అయితే తీసేసుకుని అయితే కార్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చూడండి, మా అల్లుళ్ళ కోసం అయితే రెండు టోపీలు, సుర్మా ఇంకా ఇతర అయితే తీసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నెక్స్ట్ అయితే మా మదర్ ఇంకా మా సిస్టర్ అయితే మ్యాచింగ్ సెంటర్కి అయితే వెళ్ళారు. సో అక్కడ మా సిస్టర్ ప్రెగ్నెన్సీ కంటే ముందు ఒక డ్రెస్ అయితే తీసుకున్నారు. సో అది డ్రెస్ ఎక్కడో పెట్టేసి చున్నీ అయితే దొరకట్లేదు. సో దానికి మ్యాచింగ్ చున్నీ లాగా తీసుకోవాలని మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసి ఆ డ్రెస్ చూపించి దానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేది క్లాత్ తీసుకొని చున్నీ లాగా చేయమన్నారు. సో అక్కడ ఉన్న ఆంటీ అయితే మొత్తం చూసి మెటీరియల్ అయితే ఇచ్చి ఇలా చేయండి అని అన్నారు. సో నెక్స్ట్ అయితే అక్కడ ఇచ్చేసి 1 అవర్ పడుతుందన్నారు. సో ఆ లోపు ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చేసారు మా సిస్టర్ ఇంకా మా మదర్. సో ఇక్కడైతే గాజులు తొడుక్కుంటున్నారు. సో మిర్యాలగూడలో ఉన్నప్పుడు మా మదర్ ఎప్పుడైనా ఈ మార్కెట్కి వచ్చే గాజులు అయితే తొడుక్కునేవారంట. సో ఇక్కడికైతే మార్కెట్కి వచ్చాము. సో నాకైతే తిప్పి తిప్పి ఇద్దరు అయితే చంపేశారు ఫ్రెండ్స్, అది మ్యాచింగ్ సెంటర్ అని గాజులని.
నెక్స్ట్ అయితే ఇక్కడ పక్కనే వెజిటేబుల్ మార్కెట్ అయితే ఉంటుంది. సో రేపు ఫెస్టివల్ కదా, ఫెస్టివల్ కోసం కావాల్సిన వెజిటేబుల్స్ తీసుకుందామని మార్కెట్కి అయితే వెళ్ళి కొత్తిమీర, పుదీనా, సొరకాయ, వెజిటేబుల్స్, బెండకాయ, ఇంకా టమాటా, వంకాయ అయితే తీసుకున్నాము. సో మా బావగారు అయితే కార్లో ఉన్నారు. సో మా చిన్నల్లుడికి బయటికి తెస్తే ఎండ తగులుతుందని కార్లో అయితే ఉంచుకున్నారు. సో మేము ముగ్గురం అయితే వచ్చి వెజిటేబుల్స్ అవి అయితే తీసేసుకున్నాము. ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉండే ఫ్రెండ్స్. ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళకైతే బయటికి తీసుకోకపోవడమే బెటర్ ఫ్రెండ్స్. ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉండే. సో నెక్స్ట్ అయితే చూడండి, అక్కడి నుంచి అయితే వెజిటేబుల్స్ అవి అయితే తీసుకొని మార్కెట్ నుంచి బయటికి అయితే వచ్చేసాము. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నాము. సో రేపు రంజాన్ ఫెస్టివల్ కదా, సో ఖబ్రస్తాన్ వెళ్ళి మా నాయనమ్మ ఇంకా మా తాతయ్య దగ్గరికి అయితే ఖబ్రస్తాన్లో వెళ్ళి పూలు అయితే వేసి వస్తాము. సో రోజ్ ఫ్లవర్స్ ఇంకా లిల్లీ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా అల్లుడి కోసము లాంచి పైజామా మీద కోలాపూరి చెప్పల్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసారు. సో లాంచి పైజామా మీద కోలాపూరి చెప్పలు బాగుంటాయని మా అక్క అయితే పర్టికులర్గా తీసుకుందామని అయితే తీసుకుంటుంది. సో అక్కడి నుంచి అయితే నెక్స్ట్ మా మదర్ అయితే పార్లర్కి అయితే వెళ్తున్నారు. సో ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వచ్చారు మా మదర్. సో పార్లర్లో వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకొని వచ్చేలోపు మేమైతే కార్లో అయితే వెయిట్ చేసాము. చూడండి, ఇక్కడ ఏం చేయాలో అర్థం కాక వీడియో అయితే ఆన్ చేసి పెట్టాను. సో నాకు వెయిటింగ్ చేయాలంటే చాలా అంటే చాలా చిరాకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ అయితే మా మదర్ అయితే వచ్చేసారు. సో ఎండలకైతే తిరిగి తిరిగి అసలు చాలా అంటే చాలా అలసిపోయాం ఫ్రెండ్స్. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో తప్పదు, ఇంకా రంజాన్ అన్నప్పుడు షాపింగ్ అన్నప్పుడు తిరగాల్సి వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిఎంఆర్కి అయితే వచ్చేసి బట్టలు అయితే తీసుకున్నాము. సో మా నాయనమ్మ ఇంకా మా తాత అయితే చనిపోయారు కదా, సో వాళ్ళ పేరు మీద బట్టలు ఇవ్వడానికి సో ఇక్కడైతే వచ్చి బట్టలు అయితే తీసేసుకున్నాము. సో ప్రతి ఇయర్ ఇలానే బట్టలు తీసుకొని మా తాతయ్య ఇంకా మా నాయనమ్మ పేరు మీద ఇస్తాము. సో నెక్స్ట్ అయితే అక్కడి నుంచి బయటికి అయితే వచ్చేసి నాకైతే చాలా అంటే చాలా ఆకలి అవుతుందంటే మా మదర్కి అయితే అక్కడ స్నాక్స్ ఉంది తేవాలంటే చూడండి వెళ్ళి ఇక్కడ స్నాక్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాను. ఏదైనా 30 రూపీస్ అంట ప్లేటు. పునుగులు, బజ్జీలు, బోండాలు, గారెలు అయితే ఉండే. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి తినేవాళ్ళము. సో నేను చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్తే అతనే ఉన్నారు అక్కడ. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే మిర్చి బజ్జీ అయితే తినేస్తున్నారు. సో అక్కడైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి బోండా అనేది ప్లెయిన్ కాకుండా ఆనియన్ బోండా చాలా బాగుంటుంది క్రిస్పీగా. సో అక్కడైతే స్నాక్స్ అయితే తినేసాము.
చూడండి ఫ్రెండ్స్, కార్లో అయితే నేను ఒక్కనే ఉన్నా. అందరూ అయితే ఇక్కడ గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళారు. సో మా చిన్నల్లుడు కోసము డిస్టిక్ కోసం ఏదో తీసుకోవాలని. సో నేనైతే కార్లోనే ఉన్నాను. సో చిన్నోడు చూడండి పడుకొని ఉన్నాడు. సో అందుకే నేను వెళ్ళలేదు. సో మా మదర్, మా అక్క, ఇంకా మా బావ, ఇంకా మా పెద్దల్లుడు అయితే వెళ్ళారు. సో నేనైతే కార్లోనే ఉన్నాను. సో చిన్నోడు అయితే హాయిగా పడుకున్నాడు. సో ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మా మదర్ అయితే నా కుర్తా పైజామా అయితే వాష్ చేస్తున్నారు. సో కొత్త బట్టలు ఏదైనా వాష్ చేసుకొని అయితేనే వేసుకుంటాం మేము. సో నేను ఎక్స్చేంజ్ అయితే చేసుకున్నాను కదా, సో అదైతే వాష్ చేసేసి ఆరబెట్టేస్తారు.
చాలా బాగుంది.
సో మార్నింగ్ అయితే ఐరన్ చేపించుకొని వేసేసుకుంటాను. సో రాగానే అయితే ఫస్ట్ మా మదర్ ఇదే పని అయితే చేస్తున్నారు. సో ఆరాలి కదా, సో అందుకే. షాపింగ్కి వెళ్ళావు కదా, ఎట్లుంది ఈరోజు?
ట్రాఫిక్ వెళ్ళినా కానీ ఎండ మండిపోతున్నాయండి. అసలు ఏంటో మా చిన్న మనవడు పాపం ఆయన పరిస్థితి ఏంటో, ఇవాళ పడుకోలేదు. ఇప్పుడు ఆయన కింద తినబెట్టి పడుకోబెట్టాలండి. కానీ తప్పదు కదా పండుగలు అన్నప్పుడు షాపింగ్. ఏం తీసుకోలేదండి, గాజులు పూలు అవే తెచ్చుకున్నాం, ఫోన్స్. పార్లర్కి వెళ్ళామండి.
ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉండే ఫ్రెండ్స్, అసలు తట్టుకోలేకపోయాము. ఇంకా బండిల మీద, ఆటోలలో, వెహికల్స్ మీద తిరిగే వాళ్ళు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కొద్దిగా.
బైక్ల మీద కారు కాబట్టి కొద్దిగా అయినా కానీ కార్లో కూడా ఇబ్బంది అవుతుంది ఎండలు.
సో ఇక్కడ కూడా ఈ బట్టలన్నీ ఉతికేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, షాపింగ్ అయితే వెళ్ళి వచ్చేసామండి. మా బాబు లాల్చి పైజామా అయితే ఉతికేసి అయితే ఐరన్ ఆమెకి ఇచ్చేసానండి. అలాగే అవి ఏంటంటే వచ్చి మా బాబుది అలాగే తీసుకుపోయి ఆరేసి మార్నింగ్ చేసిస్తానదండి. అయితే కవర్లు వేసి ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఎండలకు తిరిగి తిరిగి అయితే బాగా అలసిపోయానండి. మధ్యాహ్నం మటన్ కర్రీ ఉండే అదే తినేసాం ఫ్రెండ్స్. ఇక్కడికైతే వ్లాగ్ నేను ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.